హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా నడుముకి మంచి బలాన్ని ఇచ్చే కొబ్బరి పిట్టు అయితే చేశానండి. ఈ కొబ్బరి పిట్టు అనేది ఊరు సైడు బియ్యం రవ్వతో అయితే చేస్తారు. నాకు బియ్యం రవ్వ అనేది లేక ఇడ్లీ రవ్వతో ఈ కొబ్బరి పిట్టు చేశానండి. మా చిన్నతనంలో ఈ కొబ్బరి పిట్టు అనేది మెచ్యూర్ అయిన పిల్లలకి రోజు రోజు పెడతా ఉండేవాళ్ళండి. ఈ పిట్టు చేయడానికి హాఫ్ కేజీ ఇడ్లీ రవ్వ అయితే తీసుకున్నాను. తీసుకొని రవ్వ అనేది ఒక అరగంట సేపు నానబెట్టుకున్నానండి, నీళ్ళు అనేది వేసి. అమ్మమ్మ వాళ్ళైతే ఈ బియ్యాన్ని ఒక రెండు మూడు గంటల సేపు నానబెట్టి తిరగలతో ఇసిరి ఈ పిట్టు అనేది చేసేవాళ్ళండి మా చిన్నప్పుడు. మనకి బియ్యం రవ్వ అనేది లేనప్పుడు ఇట్ట ఇడ్లీ రవ్వతో కూడా ఈ పిట్టు అనేది చేసుకోవచ్చు. రవ్వ అనేది నానబెట్టుకున్నా కదండి, ఇది ఆవిరిపై ఉడికించుకోవడానికి వెడల్పుగా ఉన్న గిన్నె ఒకటి తీసుకొని కాటన్ క్లాత్ ఒకటి తీసుకున్నాను. ఈ పిట్టు కోసం ఒక కొబ్బరికాయ అయితే తీసుకొని తురుముకునేది లేక నేను మిక్సీ అయితే పట్టుకున్నానండి. ముందు పిట్టు అనేది ఉడికించుకోవడానికి గిన్నె అనేది నేను ముందు ఇలా ప్రిపేర్ చేసి అయితే పక్కకు పెట్టేసుకున్నాను. ఒక కొబ్బరికాయ తీసుకొని మిక్సీ అయితే పట్టి పక్కకు పెట్టేసుకున్నానండి. పెట్టుకున్న తర్వాత ఇడ్లీ రవ్వ అనేది నానబెట్టుకున్నాం కదండి మనం, అది శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కొని వాటర్ అనేది లేకుండా పిండి మనం గిన్నెకైతే ఒక క్లాత్ అనేది కట్టుకున్నాం కదండి, దానిపైన ఒక వరసలాగా ఇడ్లీ ఇడ్లీ రవ్వ అనేది పరుచుకోవాలి. ఇడ్లీ రవ్వ ఒక లేయర్ లాగా పరిచి దానిపైన మనం మిక్సీ అయితే పెట్టి పెట్టుకున్నాం కదండి కొబ్బరి, అదైతే వేసుకోవాలి. మళ్ళీ పైనుంచి రవ్వ రవ్వతో ఈ పిట్టు అనేది కవర్ చేయాలండి. దీన్ని ఆవిరిపై అయితే ఉడికించుకుంటాం మనం. కొబ్బరిలో పోషకాలు బాగుంటాయి కదా, ప్రోటీన్ అనేది మంచిగా ఉంటుందండి. మెచ్యూర్ అయినప్పుడు పిల్లలకి కొబ్బరి బెల్లం ఇవనేది మంచిగా పెడుతూ ఉంటారు మా సైడ్ అయితే. నడుముకి మంచి బలాన్ని ఇస్తుందని రోజు మరిసి రోజు ఈ పిట్టునైతే వేసి పెడతారండి.
కొబ్బరి కూడా వేసి పిట్టు అనేది నేను ఉడికించుకున్నాను. కొన్ని సైడ్లు అయితే కొబ్బరి అనేది పచ్చిదే తీసుకుంటారండి. మనం ఇది ఆవిరిపై ఉడికించుకుంటున్నాం కాబట్టి ఒక రెండు రోజులు బయట ఉంచినా కానీ మనకి ఇది అనేది పాడవదండి. పిట్టు అనేది రవ్వ ఒక లేయరు, పైనుంచి కొబ్బరి ఒక లేయర్ వేసి మళ్ళీ పైన రవ్వతో ఇది కవర్ చేసేసి మధ్యలో చిన్న చిన్న హోల్స్ లాగా పెట్టి స్టవ్ పై పెట్టేసుకొని ఆవిరిపై ఉడికించుకోవాలండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. నేను ఉన్న రవ్వ కూడా ఇలా పెట్టేసుకున్నానండి. హోల్స్ పెట్టిన క్లిప్ అయితే మిస్ అయింది. హోల్స్ పెట్టుకుంటే ఈ పిట్ అనేది మం మంచిగా ఉడుకుతుందండి. పెట్టేసుకొని పైన ఒక మూతతో కవర్ చేసేసి స్టవ్ పై పెట్టుకున్నానండి. ఇది ఉడికేటప్పుడు మనకి ఇది ఉడికిన స్మెల్ అయితే తెలిసిపోతుంది. వాసన అనేది మంచిగా కమ్మటి వాసన అయితే వస్తుంది. అయినా కానీ మనం మధ్య మధ్యలో ఇలా చెక్ చేసుకోవాలి, రవ్వ అనేది మనకి మంచిగా ఉడికిందో లేదో చెక్ చేసుకొని ఉడికిన తర్వాత తీసేసుకున్న తర్వాత దీనిలోకి తీపికి నేను బెల్లం అనేది తీసుకున్నానండి. బెల్లం అనేది ఒక నూట యాభై గ్రాములు తీసుకున్నాను. హాఫ్ కిలో రవ్వ తీసుకున్నాం కాబట్టి నూట యాభై గ్రాముల దాకా బెల్లం తీసుకొని ఇలా తురుముకుంటున్నానండి. మనం తినే తీపిని బట్టి అయితే తీసుకోవాలి. పిట్టు అనేది మనకి రెడీ అయింది కదండి. ఇది కొంచెం ఆరిన తర్వాత ఇది కలుపుకోవడానికి వీలుగా ఉన్న వెడల్పుగా ఉన్న ఒక బేషన్లోకి అయితే తీసుకున్నానండి. తీసుకొని దీనిలోకి మనం తురుము పెట్టుకున్న బెల్లం, కొద్దిగా సాల్ట్ వేసి ఈ కొబ్బరి పిట్టు అనేది మంచిగా కలిసే వరకు అయితే కలుపుకోవాలండి. ఈ కొబ్బరి పిట్టు అనేది మా సైడ్ అయితే ఇలా చేస్తారండి. మీరున్న సైడ్ ఎలా చేస్తారో కామెంట్ చేసేయండి. మనకి పిట్టు పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఆవిరి మీద ఉడికించాం కాబట్టి అక్కడక్కడ ఉండల్లాగా ఉన్నట్టుంటాయి. అది మంచిగా చేత్తో ఇలా మెదుపుకుంటూ కలుపుకుంటే పొడి పొడిలాడుతూ ఉంటుందండి. మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకొని ఒక హాఫ్ స్పూన్ అయితే సాల్ట్ వేసుకున్నాను. మనం తురుము పెట్టుకున్న బెల్లం అయితే ఉంది కదండి, అది కూడా వేసేసి ఈ పిట్టులో మంచిగా కలిసే వరకు అయితే కలిపేసుకున్నానండి. లాస్ట్లో ఒక స్పూను నెయ్యి కూడా వేసాను. నెయ్యి వేసేసి తీసుకుంటే మన నడుముకి ఎంతో బలాన్ని ఇచ్చే కొబ్బరి పిట్టు అనేది మనకి రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Please support me.
చలో.